Hi friends, welcome back to our shop అండి. షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాప్ నెంబర్ 29. షాప్ నేమ్ వచ్చి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్ అండి. మనం ఆషాఢం ఆఫర్ సేల్ అయితే నడుస్తుంది కదా ఇప్పుడు ప్రజెంట్. చాలా ఇంకా రీజనబుల్ ప్రైస్లో నేను మీ ముందుకు వచ్చేసాము. ఓన్లీ ₹199 అండి. మీ అందరికీ తెలుసు ఆఫర్ ప్రైస్ అంటే ఎంత తక్కువకి ఇస్తున్నాం అనేది. ఇది వచ్చేటప్పటికి ఎమ్, ఎల్ సైజు ఓన్లీ ₹199 మాత్రమే. ఎల్ ఎమ్లో ఇంకొక డిజైన్ అండి. ఇది వచ్చేటప్పటికి ఇట్లా సైడ్ కట్ వస్తుంది, మళ్ళీ మిడిల్లో కూడా ఇలా కట్ వస్తుంది. బటన్స్ అయితే ప్రొవైడ్ ఉంది. ఓన్లీ 199. ఎల్లు ఎమ్ సైజుల వాళ్ళైతే ఎవరు మిస్ చేసుకోకండి. మనం ఇంత తక్కువ ప్రైస్కి ఇస్తున్నాం కాబట్టి మన సబ్స్క్రైబర్లు, మన కస్టమర్లు ఎవరు మిస్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. వెస్టర్న్ ఇష్టపడే వాళ్ళైతే ఎల్లు ఎమ్ సైజుల వాళ్ళు ఎవ్వరు మిస్ చేసుకోకండి. మిడిల్ అయితే కట్టుకోవడానికి థ్రెడ్ అయితే ప్రొవైడ్ ఉంటుంది. నడుం దగ్గర చిన్న చూడండి, హ్యాంగింగ్స్ చాలా బాగున్నాయి. సైడ్ కట్టుకోవడానికి నాట్స్ వస్తాయి. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఓన్లీ ₹199 మాత్రమే. ఇలాంటి వెస్టర్న్ వేర్లు ఇంత తక్కువ ప్రైస్కి మీకు బయట మార్కెట్లో ఎక్కడా దొరకవు. సెమీ కాలర్ వస్తుంది విత్ కాటన్ అండి. చూడండి, యోక్ పార్ట్ దగ్గర మీకు వచ్చినట్టు చిన్న చిన్న బటన్స్ చాలా బాగా హైలైట్ చేశాడు. ఇది వచ్చేసి కలంకార్ మోడల్ అంబ్రిల్లా ప్యాటర్న్. హ్యాండ్స్ అయితే మీకు లోపల ప్రొవైడింగ్ ఉంటుంది. ఎల్లు ఎమ్ సైజుల వాళ్ళైతే ఎవ్వరు మిస్ చేసుకోకండి. ఇంత హెవీ ఫ్యాబ్రిక్ కూడా మనం ఇస్తున్నాము ఓన్లీ ₹199 మాత్రమే. ఇది వచ్చేటప్పటికి ఎల్లు ఎమ్ సైజులో సైడ్ కట్ వస్తుందండి. సైడ్ కట్లో క్లాత్ అయితే చాలా బాగుంది, జూట్ క్లాత్. మీకు యోక్ పార్ట్ దగ్గర చూడండి, చాలా బాగా సింబల్ వేసి చిన్న హ్యాంగింగ్ అయితే ఇచ్చాడు. సూపర్గా ఉంది. దీనికి ఒక స్పెషల్ ఉంది, చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. దీనికి వచ్చేటప్పటికి కోట్ అయితే ప్రొవైడింగ్ ఉంది. చూడండి ఎంత బాగుందో. కోట్ వేసేటప్పటికి లాంగ్ లుకింగ్లో చాలా బాగుంది. ఇలాంటివన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో మనం ఇస్తున్నాము. ఓన్లీ ₹199 మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, నైరా కట్ వచ్చింది. యోక్ పార్ట్ అంతా కూడా థ్రెడ్ వర్క్తోను 3/4 హ్యాండ్స్ ప్లాస్టిక్ మిర్రర్తో భలే బాగా హైలైట్ అయితే చేశాడు. ప్యూర్ రయాన్ అండి, హెవీ ఫ్యాబ్రిక్ వస్తుంది. బ్లాక్ ఇష్టపడే వాళ్ళు అయితే ఎవరు మిస్ చేసుకోకండి. దీంట్లో అనదర్ కలర్ కూడా ఉంది, చూపిస్తాను. ఇంకో కలర్ వచ్చేటప్పటికి రెడ్ కలర్ అండి. నేను యోక్ పార్ట్ చూడండి ఎంత దగ్గరగా చూపిస్తున్నాను. ఎంత చాలా హెవీ ఫ్యాబ్రిక్ అండి, విత్ వర్క్తో కూడా వచ్చింది. Only ₹199. All India wise ఎక్కడికైనా కొరియర్ చేయబడింది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి.
మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్కి చూడండి, యోక్ పార్ట్ అంతా కూడా థ్రెడ్ వర్క్తోనూ ప్లాస్టిక్ మీదతో చాలా బాగా హైలైట్ చేశాడు. ఇది వచ్చేటప్పటికి నైరా కట్టు, మంచి ప్లాజో కానీ యాంకిల్ లెంత్ లెగ్గిన్ కానీ పేరప్ చేస్తే చాలా బాగుంటుంది. ఓన్లీ 199 రూపీస్ అంటే ఎంత తక్కువ ప్రైస్ కదండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాకేనండి. ఎవరు ముందు బుక్ చేసుకుంటే వాళ్ళకి మాత్రమే ఇవ్వగలుగుతాము. ఎల్ ఎమ్ సైజులో ఇంకొక వెస్టర్న్ అండి, 3/4 హ్యాండ్స్. చూడండి, యోక్ పార్ట్ దగ్గర వచ్చేటప్పటికి మీకు అటాచ్డ్ కోట్ మోడల్ ఇచ్చి కట్టుకోవటానికి చూడండి ఒక చిన్న బెల్ట్ లా ఇచ్చాడు. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా ఉంది. ఎల్లు ఎమ్ సైజులు ఓన్లీ 199లో వెస్టర్న్ అంటే ఎవరు మిస్ చేసుకోకండి. అనేదర్ కలర్ వచ్చేటప్పటికి ఈ కలర్ ఉందండి. టూ కలర్స్ కూడా ఎవర్ గ్రీన్గా చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా రయాన్ ఫ్యాబ్రిక్ విత్ అటాచ్డ్ కోట్తోను చిన్న బెల్ట్తోను చాలా బాగున్నాయండి. ఎల్లు ఎమ్ సైజులు ఓన్లీ 199 రూపీస్ అంటే మీకు ఎక్కడ దొరికినా ఎంత ఎతికినా దొరకవు. చాలా రీజనబుల్ ప్రైస్, ఎవరు మిస్ చేసుకోకండి. ఎల్లు ఎమ్ సైజులో చూడండి ఇంకొక డిజైన్ చాలా బాగుంది. ఫ్లోరల్ డిజైన్, ముందు కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉన్నాయండి. లోపల అయితే హ్యాండ్స్ అయితే ప్రొవైడింగ్ ఉంటుంది. చూడండి ఎంత బాగుందో డిజైన్, చాలా చాలా బాగుంది. క్లాత్ వచ్చేటప్పుడు మీకు కాటన్ క్లాత్ వస్తుందండి. చూడండి ఫ్రెండ్స్, యోక్ పార్ట్ అంతా కూడా మోతీ వర్క్ అండి. మోతీ వర్క్ అంటేనే ఎంత హెవీగా ఉంటుందో మీ అందరికీ తెలుసు. మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్, బ్లాక్ వచ్చేటప్పటికి అంబ్రిల్లా ప్యాటర్న్, కిందంతా కూడా జిగ్జాగ్ ప్యాటర్న్ అయితే వస్తుంది. మీకు లోపల హ్యాండ్స్ అయితే ప్రొవైడ్ ఉంటాయి. దీంట్లో అనేదర్ కలర్ ఉంది, చూపిస్తాను చూడండి. చాలా బాగుంటాయండి ఇలాంటివన్నీ. 199 రూపీస్ అంటే మీకు ఎక్కడా దొరకవు, చాలా రీజనబుల్ ప్రైస్. ఇంకొక కలర్ అయితే ఇలా వస్తుందండి, చాలా బాగుంది. టూ కలర్స్లో ఎవరికి ఏది కావాలన్నా బుక్ చేసుకోండి. ఓన్లీ ఎల్ ఎమ్ సైజు ఓన్లీ మీకు వచ్చేటప్పటికి 199 రూపీస్ మాత్రమే. కనకాంబరం కలర్ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవ్వరూ ఉండరండి, చాలా బాగుంది. ఐరన్ చిన్న చిన్న పూసలతో ఐరన్ అండి, అలాంటి వాటితో మోతీ వర్క్ అయితే చేశారు. సూపర్గా ఉంటుంది, చాలా గట్టిగా ఉంటాయి. బెల్ స్లీవ్స్ ఇచ్చాడు. మీకు వచ్చేటప్పటికి చిన్న రింగుతో చాలా బాగా నడుం దగ్గర అయితే హైలైట్ చేసి మీకు 3/4 హ్యాండ్స్ ఇచ్చాడు. బెల్ స్లీవ్స్ సైడ్ కట్టుకోవడానికి నాట్స్ అయితే ఇచ్చాడు. ఇవన్నీ కూడా వెస్ట్రన్ టైప్ అండి. ఇంకో కలర్ వచ్చేటప్పటికి పింక్ ఉంది. ఎల్లు ఎమ్ సైజులో చక్కగా వెస్ట్రన్ లాగా డిఫరెంట్గా వేసుకోవాలి అనుకున్న వాళ్ళైతే ఎవరు మిస్ చేసుకోకండి. పెసర గ్రీన్ కలర్ అండి, 3/4 హ్యాండ్స్. మీకు వచ్చేటప్పటికి సెమీ కాలర్ వస్తుంది. యోగపాడు దగ్గర అయితే చిన్న ఇంగ్లీష్ పేర్లు రాసి చూడండి, నడుం దగ్గర అయితే పూసలతో చాలా బాగా హైలైట్ చేశాడు. ఇది కూడా చాలా బాగుంది. వెస్ట్రన్ లుక్, కలర్ అయితే చాలా బాగుంది. ఇవన్నీ లిమిటెడ్ స్టాక్ అండి, ఎవ్వరు మిస్ చేసుకోకండి. 199 రూపీస్లో ఇంత తక్కువ ప్రైస్కి నిజంగా రెగ్యులర్ వేర్కి చాలా బాగా యూజ్ అవుతాయి.
ఎల్, ఎమ్ సైజులో చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు బటర్ఫ్లైలు ఇలాంటి యానిమల్స్తో ఫ్రాక్స్ చాలా ట్రెండ్ కదా. లోపలైతే మీకు హ్యాండ్స్ ప్రొవైడ్ ఉంటాయి. చాలా చాలా బాగుంది. అంబ్రిల్లా ప్యాటర్న్ కాటన్ వస్తుంది. చూడండి ఎంత బాగుందంటే వేసుకున్న వాళ్ళు కూడా అంతే బాగుంటారు. చూడండి, ఇది ఒక డిఫరెంట్ మోడల్ అండి. అటాచ్డ్ కోట్ లాగా ఉంటుంది, చాలా బాగుంటుంది. 3/4 hands, bell sleeves, L M size, only 199. చూడండి ఎంత బాగుందో. మంచి జీన్స్ కానీ మంచి యాంకిల్ లెంత్ కానీ వేసి పేరప్ చేస్తే సూపర్గా ఉంటుంది. నావీ బ్లూ అయితే కామన్గా వస్తుందండి. ఇంకొక కలర్ వచ్చేటప్పటికి పింక్. పింక్ కావాలి అన్నోళ్ళు పింక్, రెడ్ కావాలన్న రెడ్. చాలా బాగుంటుందండి. మంచిగా కనుక పేరప్ చేసుకుంటే యాంకిల్ లెంత్ జీన్స్ ఏది వేసినా కూడా సూపర్గా ఉంటారు. ఓన్లీ 199 రూపీస్లో ఇంత హెవీ ఫ్యాబ్రిక్ వస్తుందంటే మన సబ్స్క్రైబర్లు మన కస్టమర్లు అయితే ఎవరు మిస్ చేసుకోకండి. వెస్ట్రన్లోని ఇంకొక డిజైన్ అండి. ఎల్లు ఎమ్ సైజులో అటాచ్డ్ కోట్ ఇచ్చి కోటుకి దానికి చూడండి భలే రింగ్స్తో భలే బాగా అయితే హైలైట్ చేసి మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్. వెస్ట్రన్ ఇష్టపడే వాళ్ళైతే ఎవ్వరూ మిస్ చేసుకోకండి, ఎందుకంటే ఇంత హెవీ ఫ్యాబ్రిక్ మనం ఇస్తున్నాము ఆఫర్ ప్రైస్ కింద. చూడండి ఫ్రెండ్స్, ఇంకొక కలర్ కూడా చాలా బాగున్నాయి. టూ కలర్స్ కూడా సూపర్గా ఉన్నాయి, చాలా చాలా బాగున్నాయి. ఎందుకంటే వెస్ట్రన్ లుక్లో ఇష్టపడేవాళ్ళు మనం అంటే చిన్న చిన్న పిల్లలు ఉన్నా ఎల్లు ఎమ్ సైజులు ఎవరున్నా కూడా మిస్ చేసుకోకండి. ఇది వచ్చేటప్పటికి ఎక్సెల్ సైజ్ అండి. 3/4 హ్యాండ్స్ వస్తుంది. రేయాన్ క్లాత్, సైడ్ కట్టుకోవడానికి నాట్స్ వస్తుంది. అంబ్రిల్లా ఫ్యాబ్రిక్ చూడండి, చాక్లెట్ కలర్కి కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. Umbrella pattern regular wear use చేసుకోవచ్చు. సూపర్ అంటే సూపర్ ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఎక్సెల్లోనే ఇంకొక డిజైన్ అండి. యోక్ పార్ట్ అంతా కూడా చూడండి వర్క్ అయితే హైలైట్ చేసి హ్యాండ్స్ అయితే లోపల ఉంటాయి. చాలా బాగుందండి. సైడ్ కట్టుకోవడానికి నాట్స్ అయితే ప్రొవైడ్ చేస్తాడు. అసలు చాలా బాగుందండి. రెగ్యులర్ వేర్కి, ఆఫీస్ వేర్స్కి చాలా బాగా యూజ్ అవుతాయి. చూడండి వర్క్ కూడా చాలా బాగా ముద్ద కుట్టు అయితే హైలైట్ చేశాడు. సూపర్గా ఉంది. ఎల్లు ఎక్సెల్ సైజుల్లో ఇప్పుడు దాకా చూపించాను. ఎల్లు ఎమ్లు ఇవైతే ఎక్సెల్ సైజు చాలా బాగుంటాయండి. ఇవి వచ్చేటప్పుడు ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడింది. కలెక్షన్ పెట్టిన బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. పింక్ ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉంటారండి? నిజంగా పింక్కి వైట్ కాంబినేషన్స్లో చిన్న చిన్న మామిడి పిందెలతో చాలా బాగా ఇచ్చాడు. ఇది వచ్చేటప్పటికి ఎక్సెల్ సైజు, సైడ్ కట్టుకోవడానికి నాట్స్ ఇచ్చాడు. 3/4 హ్యాండ్స్ అయితే ఇచ్చాడు. చూడండి ఎంత బాగుందో కదా. ఎక్సెల్లోనే ఇంకొక డిజైన్ అండి, చాలా బాగుంది.
కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్గా ఉన్నాయి. 3/4 హ్యాండ్స్ ఇచ్చి చూడండి ఎంత బాగుందంటే, వేసుకుంటే మాత్రం చాలా సాఫ్ట్గాను చాలా హాయిగాను ఉంటుంది. ఎందుకంటే కాటన్ కాబట్టి చాలా బాగుందండి. నావీ బ్లూ లెగ్గిన్ కానీ చున్నీ కానీ పేరప్ చేసి వేస్తే సూపర్గా ఉంటుంది. చాలా బాగున్నాయి. ఇలాంటివన్నీ కూడా ఆఫర్ ప్రైస్ కింద వచ్చినప్పుడు మన సబ్స్క్రైబర్లు మన కస్టమర్లు మిస్ చేసుకోకండి. ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయండి. కాబట్టి ఎవరు ఫస్ట్ బుక్ చేసుకుంటే వాళ్ళకి మాత్రమే ఇవ్వగలుగుతాము. ఎల్లో కలర్కి చూడండి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్తో ప్యాచ్లా ఇచ్చాడు, చాలా బాగుంది. లోపలైతే హ్యాండ్స్ ప్రొవైడ్ ఉంటుంది. కాటన్ అవటాన అసలు చాలా బాగున్నాయండి, చాలా చాలా బాగున్నాయి. ఎందుకంటే వేసుకున్న వాళ్ళకి మాత్రం చాలా కంఫర్ట్గా ఫీల్ అవుతారు. డిజైన్ వేర్గా కానీ అంటే ఈ క్లాత్కి వచ్చిన డిజైన్స్ చాలా బాగున్నాయి. మీరు వేసుకున్నప్పుడు కంఫర్ట్గా ఫీల్ అవుతారు. ఈ రెండు వల్ల మీకు టాప్ చాలా హైలైట్గా ఉంటుంది. చాలా బాగుందండి. XXL ఇలాంటి ఫ్లోరల్ డిజైను చూడండి ఫ్రెండ్స్. నావీ బ్లూ కలర్కి రాణి కలరుతోను గ్రీన్తోను చాలా బాగా హైలైట్ చేశాడు. బచ్చల పండు షేడ్తో అక్కడక్కడ ఫ్లవర్ అయితే ఇచ్చి చాలా బాగుంది. హ్యాండ్స్ అయితే లోపల ఉంటాయి. XXLలో కాటన్ ఫ్యాబ్రిక్ మీకు ఆఫీస్ వేర్గా కానీ చాలా బాగుంటాయండి. ఎందుకంటే ఎక్కువసేపు క్యారీ చేయగలుగుతారు. మీరు షాపుకు విజిట్ చేసైనా చూసుకోండి, లేదు ఆన్లైన్ మీకు కొరియర్ వచ్చినప్పుడైనా సరే చాలా కంఫర్ట్గా ఫీల్ అవుతారు. ఓన్లీ 199 రూపీసేనండి, చాలా reasonable price. All India wise ఎక్కడికైనా కొరియర్ చేయబడుద్ది. కలెక్షన్ వేటిని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నీడ్ ఉంది అంటే ఓకే ఫ్రెండ్స్, లేదు అంటే ఇది నీడ్ ఉన్న వాళ్ళకైతే ఫార్వర్డ్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి XXL size, లోపల హ్యాండ్స్ అయితే ప్రొవైడ్ అవుతాయి. ఇది వచ్చేటప్పటికి ఇక్కత్ ప్యాటర్న్లో చాలా బాగుందండి. ఎవరు కూడా ఈ కలరు చాలా రేరు కలరు, చాలా బాగుంది. చూడండి, కనకాంబరం కలర్ కానీ బ్లాక్ కానీ లెగ్గిన్ ప్యారప్ చేస్తే సూపర్గా ఉంటుంది. ఎందుకంటే ఇక్కత్ ప్యాటర్న్ అంటేనే చాలామంది ఇష్టపడే వాళ్ళు ఉన్నారు. ఇలాంటివి చాలా రేరుగా ఈ రేట్లో అయితే వస్తాయి అండి. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి గీరా కూడా చాలా బాగా ఇచ్చాడు. 3/4 హ్యాండ్స్, బెల్ స్లీవ్స్ అయితే ప్రొవైడ్ చేస్తాడు. చూడండి, బటన్స్ అయితే వచ్చినవి. చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ వేస్గా కానీ డిజైన్ కానీ చాలా బాగుంది. ఓన్లీ XXLలోనే ఉంది. 199 రూపీస్ ఏనండి. చాలా రీజనబుల్ ప్రైస్ కదా. ఇవి వచ్చేటప్పటికి ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడింది. కలెక్షన్ వీటిని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. బ్లూ కలర్కి చూడండి పింక్ కలరు మస్టర్డ్ ఎల్లో కలర్తో ఫ్లోరల్ డిజైన్ ఎంత బాగుందో కదా. నాకైతే బాగా నచ్చిందండి ఈ డిజైన్. ఎందుకంటే చెక్స్ ప్యాటర్న్ ఇచ్చి మళ్ళీ విత్ ఫ్లోరల్ ఇచ్చాడు XXLలో. చాలా బాగుంది. ఇదైతే నాకు తెలిసి వీడియో పెట్టిన ఫస్ట్ టైంలోనే అయిపోతుంది, ఎందుకంటే అంత బాగుంది కాబట్టి.
చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి 3/4 హ్యాండ్స్ ఇచ్చి మొత్తం కూడా డిఫరెంట్ డిజైన్ అండి. చాలా బాగుంది కాన్సెప్ట్ అయితే. ఇది వచ్చేటప్పటికి మీకు లాంగ్ టాప్ వస్తుంది. చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. డిజైన్ అయితే చాలా బాగుంది. చూడండి ఎంత అంటే అంత, ఎందుకంటే డిఫరెంట్ డిజైన్ చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్గా ఉన్నాయి. డబల్ ఎక్స్ఎల్లోని ఇంకొక డిజైన్ అండి. యోక్ పార్ట్ అంతా కూడా మీకు చిన్న గోట్ టైప్లో హ్యాండిల్ చేసి చిన్న చిన్న పూసలతో అయితే చాలా బాగా ఇచ్చాడు. చిన్న హ్యాంగింగ్ పెట్టాడు. హ్యాంగింగ్ చూడండి చాలా బాగుంది. త్రీ మీకు హ్యాండ్స్ అయితే లోపల ఉంటాయి. చాలా బాగుంది. రయాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. చాలా హెవీ ఫ్యాబ్రిక్ అండి. మీరు పెట్టే 199 రూపీస్కి అయితే బయట ఎక్కడా దొరకదు. చాలా రీజనబుల్ ప్రైస్. ప్యూర్ రెడ్ అండి, ఉట్టి ప్లెయిన్. ఇలా ప్లెయిన్ ఇష్టపడే వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే రెడ్ అనేది కొంతమంది గుళ్ళకి వెళ్ళేటప్పుడు వాటికి కూడా వేసుకుంటారు. చాలా బాగుందండి. ఇట్లా ప్లెయిన్ ఇష్టపడే వాళ్ళు అయితే త్వరగా బుక్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, చాలా సన్న ఫ్లోరల్ డిజైన్ అండి. 3/4 hands, hands bell sleeves ఇచ్చాడు. బటన్స్ అయితే ప్రొవైడ్ చేశాడు. అంబ్రిల్లా ప్యాటర్ను చాలా బాగుంది. సన్న డిజైన్ ఇష్టపడే వాళ్ళు అయితే తీసుకోండి, చాలా బాగుంది. రెగ్యులర్ వేర్కి అయితే సూపర్గా ఉంటాయండి ఇలాంటి డిజైన్స్ అన్నీ కూడా. నావీ బ్లూకి రాణి కలర్ కాంబినేషను. డిజైన్ చూడండి, చక్కగా వైట్ డిజైన్లో చాలా బాగా హైలైట్ చేశాడు. సూపర్గా ఉంది కదా. లోపలైతే మొత్తం ఫ్లోరల్ డిజైన్. మీకు హ్యాండ్స్ అయితే లోపల ఉంటాయండి. మంచి రాణి కలర్ యాంకిల్ లెంత్ కనుక వేస్తే ఇది వచ్చి ప్యూర్ కాటన్ అండి. చాలా బాగుంది. కాటన్ కావాలి అని చాలామంది సెర్చ్ చేస్తున్నారు. ఎందుకంటే కాటన్ వేసుకుంటే చాలా అంటే వెయిట్లెస్గాను ఉంటుంది, కంఫర్ట్గాను ఫీల్ అవుతారు కాబట్టి చాలా చాలా బాగుందండి. ఇది వచ్చి కాటన్ ఫ్యాబ్రిక్, XXL సైజులో ఉంది. ఎవరు మిస్ చేసుకోకండి. XXLలోని ఇంకొక డిజైన్ అండి. చూడండి, యోక్ పార్ట్ దగ్గర అంతా కూడా చిన్న చిన్న అంటే హ్యాంగింగ్స్ ఇచ్చాడు. మళ్ళీ అంతా కూడా గోటుతో చాలా బాగా హైలైట్ చేసి 3/4 హ్యాండ్స్ ఇచ్చాడు. చూడండి, ఇది వచ్చేటప్పటికి రెండు ఇలాంటి సైడ్ కట్టుకోవటానికి చాలా బాగా హ్యాంగింగ్స్ ఇచ్చాడు. ఇది వచ్చేటప్పటికి లాంగ్ లెంత్ అండి, షార్ట్ లెంత్ అయితే కాదు, లాంగ్ లెంత్ టాప్. ఇలాంటి లాంగ్ లెంత్ టాప్ కూడా మనం ఇస్తున్నాము ఓన్లీ 199 రూపీసేనండి. XXLలోని ఇంకొక డిజైన్ అండి. యోక్ పార్ట్ దగ్గర అంతా కూడా మీకు వచ్చేటప్పుడు బటన్స్ ఇచ్చి చిన్న అదే క్లాత్తో హ్యాంగింగ్ అయితే ఇచ్చాడు. హ్యాండ్స్ అయితే లోపల ప్రొవైడ్ ఉంటుంది. బ్లూ కలర్కి గ్రీన్ కలర్ డిజైన్తో చాలా బాగా హైలైట్ చేశాడు. క్లాత్ వచ్చేటప్పటికి కాటన్ క్లాత్ అండి. క్లాత్ని ఇష్టపడే వాళ్ళు ఎవ్వరూ మిస్ చేసుకోకండి.